హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణ సహా మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను, చూసే చదువుతున్నాను. ముఖం పద్మ సమాకారం వచనశ్చందన శీతలం హృత్కర్తరీ సమం చ అతి వినయం ధూర్త లక్షణం. ఈ చివరి పాదం అయితే చాలా ఫేమస్, చాలా ప్రజాబాహుల్యంలో, చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటిది. ముఖం పద్మ సమాకారం వచనశ్చందన శీతలం హృత్కర్తరీ సమం చ అతి వినయం ధూర్త లక్షణం. ముఖం పద్మ సమాకారం, ముఖం పద్మంలా ఉంది అని దేవతాస్థుతుల్లో చాలా ఉంటుంది. పద్మముఖి, ఆ నీటిలో వికసించే ఆ పద్మం, కలువ పువ్వు లేదా తామర పువ్వులా ఆ ముఖం అంత అందంగా గుండ్రంగా కాంతులీనుతూ, వచనశ్చందన శీతలం, మాటలు ఎంత చల్లగా ఉంటాయంటే చందనం పూసుకుంటే ఇట్లా పూసుకోగానే శరీరం నుంచి వేడి బయటకు వెళ్తున్న ఆ చల్లదనపు ఫీలింగ్ మనకు తెలుస్తుందండి. అలాగా వాళ్ళ మాటలు వింటే మన మనసు చల్లబడుతుంది, ఆహ్లాదంగా అనిపిస్తుంది. హృత్కర్తరీ సమం, హృదయం మాత్రం కత్తెర కర్తరీ. ఇంకా చ అంటే మరియు, అతి వినయం ధూర్త లక్షణం, అతి వినయంతో ఉంటారు వీళ్ళు. ఎవరైతే మనకి మోస్ట్ ఒబీడియంటో వాడే మొదట మనకి వెన్నుపోటు పొడిచేది. అది ఎప్పటి నుండి ఇప్పటి వరకు కనిపిస్తూనే ఉంది. రాజకీయాల దగ్గర నుంచి, కుటుంబ సంబంధాల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి. మొన్నటి వరకు నా చుట్టూ అన్నా అన్నా అని తిరిగేవాడు, నేను పోయిస్తే మందు తాగేవాడు, ఈరోజు నాకే ఎదురు తిరిగాడు అంటూ చాలామంది ఏడుస్తూ ఉండడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఎంతో సమాజంలో చాలామంది నైజం ఇదే అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు సత్సంగాల్లో చెప్పిన వాటిని అనుసరించేవాళ్ళు. మా చిన్నతనంలో అయితేనండి మేము చందమామ నవలలు 10 పైసలకు అట్లా అద్దెకు తెచ్చుకునేవాళ్ళం. తర్వాత తర్వాత యుద్ధనపూడి సులోచన రాణి, ఆరేకపూడి కౌసల్యాదేవి, మాదిరెడ్డి సులోచన ఇలాంటి వాళ్ళ నవలలు కూడా పావలా అట్లా అద్దెకు తెచ్చుకొని చదివేసి ఒక రోజుకి పావలా అద్దె ఉండేది. అంటే 25 నయా పైసలు. దానికి ఇప్పుడు అమ్మో వస్తున్నాయండి, 99 పైసలకే ఎకరాలు పొలాలు వస్తున్నాయి కదా, అదే భూములు వస్తున్నాయి కదా. అప్పట్లో 25 పైసలకే నవల అద్దెకు వచ్చేది. అలాంటి అవి.